ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను Vedma Foundation అనే సంస్థని ప్రారంభించడం అనేది జరిగింది. ఈ యొక్క Vedma Foundation ప్రధానమైన ఉద్దేశం ఉన్నత విద్య, బహుళ వ్యవసాయం, సామాజిక సేవా కార్యక్రమం. మరి వెడమంటే Visionary Education and Development of Multiple Agriculture. మరి యొక్క సంస్థ యొక్క సంబంధించిన ప్రధానమైన కార్యాలయాన్ని ఖానాపూర్ నియోజకవర్గంలోని ఉట్నూరు మండల కేంద్రంలో పాత ఉట్నూరులో రేపు అనగా సోమవారం 10వ తారీఖున మరి ప్రారంభ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కొంతమంది రైతులకి పండ్ల మొక్కలు, విద్యార్థులకి ఉన్నత చదువుల కోసం పుస్తకాలు, అదేవిధంగా పేదవాళ్ళకి బ్లాంకెట్ల పంపిణీ కార్యక్రమం, దాంతోపాటు మెడికల్ కార్యక్రమం, మెడికల్ క్యాంప్ కార్యక్రమం చేయబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరు కూడా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా మా యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి భోజనాలు చేసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ అందరికీ ధన్యవాదాలు.